సజావుగా మర్యాదగా జరిగి మీరే మహిమ పొందమని మా ప్రభువును మా ప్రాణదాత యేసుక్రీస్తు నామమున బతిమాలి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. చక్కని ప్రార్థన చేసిన దైవజనులకు ప్రభు పేరిట వందనాలు. ప్రశస్తమైన సమయంలోకి వచ్చామండి. సమయంలో ఈ దినము ఈ యొక్క సహవాసాన్ని మరి మరింత బలపరచబడటానికి దైవజనులు యునైటెడ్ పాస్టర్స్ యునైటెడ్ యొక్క చర్చ్ ఫౌండర్, ప్రెసిడెంట్ అండ్ దైవజనులు పాస్టర్ గారు రెవరెండ్ సునీల్ కుమార్ గారు మన మధ్యన ఉండడము మనకు ఆశీర్వాదము. వారు మన వర్షిప్లో స్తుతి ఆరాధనలు నడిపిస్తారు. మనం అందరం కూడా మన పరిశుద్ధ గ్రంథాలు ప్రత్యేకమైన స్థలంలో పెట్టుకొని మనం నిలుచున్న చోటనే నిలబడి హృదయపూర్వకంగా మనసుపూర్వకంగా అని చూడండి, ఏ మైక్ బాగుంది, ఆరాధించడానికి సిద్ధపడదాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆకాశం వైపు మన చేతులు పైకెత్తి ప్రభువానికి స్తోత్రం అని చెప్దాం గట్టిగా. అందరం సేవకులందరం కూడా సిగ్గుపడద్దు. దేవుని సన్నిధిలో మనం చెప్పేవారంగా ఉన్నాం కనుక మనం దేవుని స్తుతించాలి. చేతులు పైకెత్తుదాం, యేసయ్యా అనందాం గట్టిగా, యేసయ్యా అని పిలుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా మీ స్వరం ఇప్పి జీసస్, యేసు నీకు స్తోత్రం అని చెప్తాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలమైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీ నోరు తెరవండి దయచేసి. చాలామంది కాముగా ఉన్నారు, మాటలు రావడం లేదు. చాలామంది కాముగా ఉన్నారు, చాలామంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గడిచిన కాలమంతా నీ కృపచేత మమ్మల్ని భద్రపరిచావు. నాయనా, ఇదిగో మా జీవితాల్లో, మా కుటుంబాల్లో నెమ్మదినిచ్చావు. నీ ఆత్మతో మమ్మల్ని నింపి నడిపించావు. నీకు స్తోత్రం. మా జీవితంలో సమస్తము చేయగలిగిన దేవుడవు నీవే. ఆశ్చర్య కార్యములు చేసే దేవుడవు నీవే. మాతో మాట్లాడే దేవుడవు నీవే. హల్లెలూయా, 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 హల్లెలూయా. నోరు తెరవండి, నోరు తెరవండి. యేసు యేసు అనండి. యేసు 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 యేసు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
Thank you Lord, thank you Jesus.
Praise hallelujah, hallelujah.
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా?
Check check.
నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. అందరం పాడదాం. యేసయ్యా, గట్టిగా యేసయ్యా అందాం. నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, నా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, గట్టిగా చెప్దాం.
కలిసి అందరం కూడా కలిసి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమున మన పరిస్థితులను మించిన దేవుడు.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, నీకే నీకే సాధ్యము. Thank you Lord Yesayya. Hallelujah. Yes yes, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే నా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి.
హల్లెలూయా. గట్టిగా దేవుని రెండు చేతులు పైకెత్తి మరొకసారి.
ఆయన సన్నిధిలో కొంత సమయం మౌనం చేస్తాం. ఇంతవరకు జరిగిన ఆరాధన బట్టి, జరిపించబడిన మహాస్తుతి ఆరాధన బట్టి ప్రభుకే మహిమ. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు, ప్రియులు, మన మధ్యన మన ప్రార్థన ఫెలోషిప్ యొక్క సహాయక కార్యదర్శి కుటుంబ ప్రసాదరావు గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. మనమందరం కూడా ప్రార్థనలో తప్పనిసరిగా ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మహోన్నతుడ గొప్ప దేవానికి స్తోత్రాలు. ఈ స్తుతి యాగ ప్రభువా, ఈరోజు పాద సన్నిధిలో అయ్యా నీ స్తుతిని ఆనందించడానికి వందనాలు తండ్రి. నీ దాసులందరూ కలిసి నాయన నిన్ను స్తుతించినప్పుడు ఆ స్తుతిని బట్టి ఆసీనుడు ఉన్నావు అయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. తదుపరి కార్యక్రమంలోకి వెళ్తుండగా నీ ఆత్మను కుమ్మరించండి. విత్తబడిన వాక్యము ప్రభువా ప్రతి హృదయాల్లో.